మిగతా వాళ్ళు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా ప్రధానంగా పచ్చకర్పూరం ఇంట్లో వెలిగిస్తే మీ మీద ఉండేటువంటి నరఘోష, నరదృష్టి, సమస్త జనాలు కూడా మీకు పడి పడి ఏడ్చేటువంటి ఆ విధానం నరుడు కంటే నాపరాయన పగులుతుంది. కాబట్టి ప్రధానంగా ఈ పచ్చకర్పూరం అనేటువంటి దానికి పరిష్కారంగా మనకి చెప్పడం జరిగింది. మన శాంతి కమలాకర్ లాంటి గ్రంథాల్లో కూడా పచ్చకర్పూరం యొక్క ప్రధానమైనటువంటి ఈ యొక్క దీని గురించి చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా పచ్చకర్పూరాన్ని కొద్దిగా కనుక తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని రెండు రోజులు వెలిగించి చూడండి, మీకు చక్కని ఫలితం కలిగితే ప్రతిరోజు కూడా ఈ పచ్చకర్పూరాన్ని ఇంట్లో వెలిగించుకుంటే మీ అందరికీ కూడా మంచి జరగడానికి అవకాశం ఉన్నది. నరదృష్టి పోవడానికి చాలా చక్కనిటువంటి పరిష్కారం ఒక పరిష్కారం ఈ పచ్చకర్పూరం హారతి కర్పూరానికి బదులుగా వెలిగించడం. ఇంకా ఆరోగ్యానికి కూడా మా మామూలు కర్పూరం తింటే అందరికీ కూడా ఆరోగ్యం తేడా రావచ్చు, కానీ పచ్చకర్పూరం గమ్మును కనుక మనం నోట్లో వేసుకున్నా కూడా అది ఆరోగ్య ప్రదాతే. కాబట్టి ఇది తిని ఆహారంగా భావిస్తూ కనుక మనం చక్కగా దేవుడికి కనుక హారతిస్తే చక్కని ఫలితాన్ని పొందుతూ మీ మీద ఉండేటువంటి నరఘోష, నరదృష్టి, పది మంది మిమ్మల్ని పడి ఏడవడం ఇలాంటివన్నీ కూడా తగ్గి మీరందరూ కూడా సుఖంగా ఉండడానికి అవకాశం ఉన్నది.